ఏ ఒక్క ఉద్యోగి అయినా సరే ప్రతిపక్షానికి సహకరించారంటే అంతే సంగతులు. అవును, దానికి ఉదాహరణే ఒక చిన్న మచ్చు తునక. సాప్నెట్ చైర్మన్గా వెంకటేష్, ప్రస్తుతం ఉన్న కృష్ణ చైతన్యకు దక్కని కొనసాగింపు. చంద్రబాబును కలవటమే కారణం. చంద్రబాబును కలిసిన కారణంగా Society for the Andhra Pradesh network chairman Bachina Krishna చైతన్యకు ఆ పదవిలో కొనసాగే అవకాశం లేకుండా పోయింది. ఆయనను చైర్మన్గా కొనసాగించేలా సిద్ధం చేసిన దస్త్రాన్ని ప్రభుత్వం ఆపేసింది. బదులుగా కర్నూలు జిల్లాకు చెందిన మాచాని వెంకటేష్ను సాప్నెట్ చైర్మన్గా నియమిస్తూ 3 రోజుల కిందట ఉత్తర్వులు ఇచ్చింది. అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గ పార్టీ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న కృష్ణ చైతన్యను ఆ పదవి నుంచి పార్టీ తప్పించింది. దానికి ప్రతిఫలంగా మరోసారి సాప్నెట్ చైర్మన్గా ఆయన్నే కొనసాగించాలని నిర్ణయించింది. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలతో వైకాపా కృష్ణ చైతన్య పక్కన పెట్టింది. ఇదే సమయంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా వెంకటేష్ను ప్రకటించింది. కొద్ది రోజులకే ఆయన్ను తప్పించి మాజీ ఎంపీ బుట్ట రేణుక పేరును తెరపైకి తీసుకొచ్చింది. దీంతో వెంకటేష్కు కంటి తుడుపు చర్యగా సాప్నెట్ చైర్మన్ పదవిని ప్రభుత్వం కట్టబెట్టింది. సాధారణ ఎన్నికల ముంగట ఆయనకు ఈ పదవి కట్టబెట్టడం గమనార్హం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అటు నాయకులకు కావచ్చు, ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, ఎవరికన్నా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తే వారికి జరిగేది ఎలా ఉంటుందో ప్రభుత్వం అయితే చూపిస్తూ ఉందన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.